శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీమన్నారాయణ.
తింటే గానీ ముందుకెళ్ళదు మనం. నిన్నటి పాసరంలో అమ్మ ఏం చెబుతుందంటే పుల్లిన్వాయ్ కీండానాయ్ పొల్లా వరక్కనే అంటూ మొదలు పెడుతుంది. ఇంతకుముందు మనం ఒకసారి చెప్పుకున్నాం, ఈ నందుడు అనేవాడు కంసుడికి సామంతరాజు అయినా సరే నందుడు మహాబలవంతుడు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మను సంహరించడానికి ఒక్కొక్క రాక్షసుణ్ణి ఒక్కొక్క రూపంలో పంపిస్తూ ఉంటాడు. ఈ నిన్న నిన్నటి పాసురంలో అమ్మ చెప్పింది ఏంటంటే, ఒక బకాసురుడైన ఒక రాక్షసుడు కొంగ రూపంలో వచ్చి స్వామిని సంహరించబోతే ఆ కొంగ యొక్క రెండు పైకి పైన దవడ కింద రెండులు పట్టుకుని చీల్చి చెండాడినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్ముని మనం ఈ రోజున ఆ పరమాత్మ యొక్క సన్నిధికి వెళ్ళటానికి మనమంతా సిద్ధమై ఉన్నా సరే ఇంకా నువ్వు నిద్రపోయి ఉన్నావా, నీకు కనపడలేదా? బృహస్పతి అస్తమించాడు, శుక్రుడు ఉదయించాడు. బృహస్పతి ఎవరంటే దేవతలకి గురువు, శుక్రుడు రాక్షసులకి గురువు. అయినా సరే మనం పొద్దున్నే ఏ సమయానికి లేవాలి అంటే, గృహస్థాశ్రమంలో ఉన్నవాళ్ళు ఏ సమయానికి లేవాలి అంటే మనకి ఉత్తర దిక్కున శుక్రగ్రహం ఉదయించే సమయానికి మనం నిద్ర లేవాలి. ఈ చదువుకునే పిల్లలందరూ కూడా శుక్రగ్రహం ఉదయించే సమయానికి కనుక నిద్ర లేచి ఆ శుక్రగ్రహాన్ని కనుక మనం దర్శనం చేసుకుంటే, శుక్రుడు అవటానికి రాక్షసులకి గురువు అయినా సరే ఆయనది వజ్రదేహం, అంటే వజ్రంతో సమానమైనటువంటి గట్టి దేహం కలిగిన వాడు శుక్రుడు. అట్లాగే శుక్రుడు మనకి ఆరోగ్య ప్రదాత, అలాగే ధన ప్రదాత. మన ప్రాతకాలాన్నే లేచి మనకి ఇటు ఈ మూలగా ఈశాన్యం మూలగా అటు ఇటు కాకుండా కొంచెం ఈ మూలగా మనకి దానిమ్మ గింజ రంగులో ఒక నక్షత్రం మిలుకు మిలుకుమంటూ ఉంటుంది. పొద్దున్నే లేచి చూడండి, మీకు ఇంచుమించుగా నాలుగున్నర ఐదు పావు నాలుగున్నర నుంచి ఐదున్నర మధ్యలో మనకు ఆ నక్షత్రం కనబడుతుంది. ఆ నక్షత్రాన్ని కనుక మనం దర్శనం చేసుకుంటే మనకి చక్కటి ఆరోగ్యం సిద్ధిస్తుంది. అంతేకాకుండా ఈ వయసు పిల్లల్ని మనం గనక ఆ సమయానికి లేచి లేపి ఆ శుక్రగ్రహాన్ని దర్శనం చేయిస్తే వారికి చక్కటి విద్య వస్తుంది. అంటే ఏం లేదండి, మనం ప్రాతకాలాన్ని నిద్రలేస్తే కొన్ని కొన్ని వందల రకాల జబ్బుల నుంచి మనం దూరం అవ్వచ్చు. ఏమండి, మన ఈ ఆండాళ్ తల్లి ఈ వ్రతాన్ని తీసుకెళ్ళి చక్కగా ఏ బా కొంచెం మరీ కష్టంగా లేని, మరీ చల్లగా మరీ ఎండగా లేని సమయంలో పెట్టచ్చు కదా. కేవలం ఈ చలికాలంలోనే ఎందుకు చేసింది అమ్మ ఈ వ్రతాన్ని అంటే, చలికాలంలో మనం ముడుచుకుని పడుకుంటే మనకి రోగాలు ఎక్కువ అవుతాయి. అట్లా కాకుండానే మనం మనం మన దీక్షలో మొట్టమొదటిగా చెప్పుకుంటాం, నాట్కాలే నీరాడి, పెందరాళే లేచి అలాగే స్నానం చేసి అని. అంటే మనం పెందరా మనం ఎంత తొందరగా లేచి స్నానం చేస్తే మనకి రోగాలు అంత దూరం అవుతాయి. అదే ఆమిషతోటే అమ్మ మనకి ఈ ధనుర్మాస వ్రతాన్ని ప్రారంభించింది. అదే మార్గశిర మాసం అంటే మృగశీరం అంటే మృగానికి ఒక శీర్షం అంటే ఒక తల లాంటిది, శిరస్సు లాంటిది. అట్లాగే ధనుస్సు ఏమో ఓంకారానికి ప్రతీక అని ఇవన్నీ చెబుతూ మన ఈ మార్గశిర మాసాన్ని ఈ ధను సంక్రమణం నుంచి మొదలుపెట్టింది మన అమ్మ. అలా ఆ శుక్రగ్రహాన్ని గనక మనం దర్శించి దర్శించడం దర్శించి నమస్కరించుకుని నమస్కరించుకున్న తర్వాత మనం ప్రాతకాలం లేచి ఈ కార్య ఈ మన కాలకృత్యాలన్నీ కూడా తీర్చుకుంటే మనకి ఆరోగ్యం సిద్ధిస్తుందని మనకి అమ్మ ఈ చలికాలంలో ఈ వ్రతాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఈ మొదటి రోజు వ్రతం నుంచి ఇప్పటి వరకు మనకి అయినటువంటి పాసురాలన్నింటిలో కూడా మొదటి ఐదు పాసురాలు పూర్వపీఠిక అనుకుంటే ఆ తర్వాత ఒక్కొక్క గోపబాలికని లేపుతూ వచ్చింది. మరి వాళ్ళ ఆ ఒక గోపబాలికని లేపి తర్వాత రోజు అంటే ఇవాళ రోజున ఇవాళ రోజున మరి ఒక గోపబాలికని లేపుతోంది. ఏమని చెప్తుందంటే ఈవిడ్ని ఓ సిగ్గులేని దానా అంటూ మొదలు పెడుతుంది ఈవిడ్ని. ఎందుకంటే అంత మాట ఎందుకంది పాపం అంటే ఈవిడేం చెప్పిందంటే ఆ ముందు రోజు వీళ్ళంతా సమావేశం అయ్యారని చెప్పుకున్నాం కదా, అప్పుడు ఏం చెప్పిందంటే అసలు మీరెవ్వరూ లేవకపోయినా సరే మీ అందరినీ వచ్చి నేనే నిద్రలేపి మీ అందరినీ తీసుకెళ్తాను అని చెప్పిన ఈవిడేమో వీళ్ళంతా వచ్చి ఒక ఒక సమూహంగా చేరి ఎవరెవరు రాలేదు అని ఎంచుకుని వారి వారి ఇళ్ళకి వెళ్ళి నిద్ర లేపుతూ ఉంటే ఇంకా సరే ఈవిడ ఇంకా నిద్ర లేచి రాలేదుట. నువ్వు అందరికీ మీ ముందే వస్తానని చెప్పావు కదా, సిగ్గు లేకుండా ఇంకా పడుకునే ఉన్నావా అని చెప్పి ఇవాల్టి గోపబాలికని మన ఆండాళ్ తల్లి నిద్ర లేపుతోంది. ఉంగళ్ భుజక్కడై తోటత్తు వావిల్, ఈవిడ బాగా ధనవంతురాలు. ఈవిడ ఇంటి ముందు పెద్ద పెరడు ఉందిట. ఆ పెరడులో దిగుడు బావులు ఉన్నాయట. దిగుడు బావి అంటే వెనకటి రోజుల్లో చక్కగా కిందకి దిగి ఆ నీళ్ళని తీసుకునేవాడు. ఆ తర్వాత కొంచెం మనకి బద్ధకం పెరిగి తాడేసి లాగటం మొదలుపెట్టాం.
అవునండి.
ఇంకా బద్ధకం పెరిగింది, మోటార్ స్విచ్ చేసి ట్యాంక్కి ఎక్కించుకుని ఆ నీళ్ళు వాడుకుంటున్నాం.
మోటార్
అంటే వెనకటి అంటే మనం రాను రాను బద్ధకస్థలం అయిపోతున్నాం అని దాని అర్థం. వెనకటి రోజుల్లో ఏం చేసేవాళ్ళు, ఎంత పెద్ద లోగిలు ఉన్నా సరే చక్కగా ఆవు పేడతోటి ఆ లోగిలంతా కళ్ళాపి జల్లి పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు. అట్లాగే ఇక్కడున్న ఆడవాళ్ళు ఎంతమంది సందె ముగ్గు వేస్తున్నారమ్మా?
సొంత ముగ్గు ఎవరు వేయట్లేదండి.
సాయంత్రం పూట సాయంత్రం పూట ముగ్గు ఎవరు వేస్తున్నారు?
అసలు ఎవ్వరు వేయట్లేదండి.
ఎందుకు వేయాలో చెబుతా, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా.
సా- సాయంత్రం
సంధ్య ముగ్గును వేసేవాళ్ళు. మొత్తం అంత పెద్ద లోగిలున్నా ఒక చిన్న చెంబుతో నీళ్లు చల్లి చిన్న ముగ్గు వేసేవాళ్ళు.
ఇప్పుడు ఎవ్వరు వేయట్లేదు.
దాన్ని సంధ్య ముగ్గు అంటారు. ఆ లక్ష్మీదేవి సాయంత్రం పూట నడిచి వెళ్తూ ఆ సంధ్య ముగ్గు ఏ ఇంటి ముందైతే ఉంటుందో ఆ ఇంట్లోకి వెళ్తుందట. మనకి లక్ష్మీదేవి కావాలి అంటే సంధ్య ముగ్గు వేయండి. పొద్దున పూట వేసే ముగ్గు పెద్దదిగా ఉంటుంది, సాయంత్రం పూట అంత కష్టపడక్కర్లా.
అవునండి.
సాయంత్రం పూట ఒక ఒక చెంబుడు నీళ్లు, చిన్న ముగ్గు, మన ఇంచుమించుగా రెండు అరచేతులు కలిపితే ఎంత ఉంటుందో అంత ముగ్గు వేస్తే చాలు. మనం ఏ ఏ తల్లులు వేస్తున్నారు ఆ ముగ్గు? సంధ్య ముగ్గు ఎవ్వరు ఎట్లా.
ఎవరు వేయట్లేదు. ముగ్గు అసలు.
రెండు పూటలకి వెళ్ళి ఒకటే ముగ్గు కొట్టు. రెండు పూటలకి మనం ఒకటే అన్నం తింటున్నామా? తినట్లా. పొద్దున ఒకటి, మధ్యాహ్నం ఒకటి, సాయంత్రం ఒకటి, మళ్ళీ రాత్రికి ఒకటి. ఇట్లా తింటున్నాం కానీ చేయాల్సిన పని చేయట్లా మనం.
కార్తీక మాసంలో వేసేది అంతే.
అట్లా అట్లా ఆవిడ యొక్క పెద్ద తోటలో ఉన్నటువంటి దిగుడు బావిలో నల్ల కవల నల్ల కలువలు ముడుచుకుపోయినాయి, ఎర్ర తామరలు విచ్చుకున్నాయి. అంటే నల్ల కలువలు ఎప్పుడు ముడుచుకుపోతాయండి? చంద్రుడు వెళ్ళిపోగానే, చంద్రుడు రాగానే వికసిస్తాయి కలువలు. తామరలు ఏమవుతాయి? చంద్రుడిని చూసి ముడుచుకుపోతాయి. సూర్యుడు రాగానే వికసిస్తాయి, చంద్రుడు రాగానే ఈ నల్ల కలువ, అంటే సూర్యుడు వచ్చాడంటే నల్ల కలువలు ముడుచుకుపోయినాయి. ఈ తామరలు విడుచుకుని తెల్లగా చక్కగా విచ్చుకున్నాయి కాబట్టి, పెద్దగా విచ్చుకున్నాయి కాబట్టి ఎర్రగా సూర్యుడు వచ్చాడు అని దాని అర్థం అన్నమాట. సూర్యుడు వచ్చాడు, నీ తోటలో ఉన్న, నీ బావిలో ఉన్న నీ కమలాలు, నీ ఆ కలువలు ఒకటి ముడుచుకుని ఇంకొకటి విచ్చుకుంది, అది నువ్వు చూడలేదా అంటూ ఇక్కడ స్వామిని కీర్తిస్తుంది అమ్మ. చక్కగా బలమైనటువంటి భుజాలు కలిగిన వాడు, శంఖ చక్రాలు కలిగిన వాడు, అట్లాగే ఎర్ర కలువ పూల వంటి రంగులు, చక్కటి ఎర్ర తామర పువ్వు కలువ రేకు ఎలా ఉంటుంది, అంతటి విశాలమైనటువంటి కన్నులు కలవాడు అయినటువంటి ఆ రామచంద్ర ఆ శ్రీమన్నారాయణ్ణి మనం వెళ్ళి చేరుకుందాం అనుకున్నాం కదా అంటూ ఆవిడను కూడా కీర్తిస్తుంది. నీ కళ్ళు ఎలా ఉంటాయంటే చక్కగా తెల్ల తామర పువ్వు విచ్చుకుని దాంట్లో ఒక తుమ్మిద వచ్చి వాలితే ఎలా ఉంటాయో అట్లా ఉంటాయి నీ కళ్ళు ఈ అని చెప్పి ఆవిడ్ని, ఆ గోపబాలికని స్తుతిస్తూనే స్వామిని కూడా స్తుతిస్తుంది. స్వామి యొక్క వైభవం, స్వామి యొక్క అందం ఎలాంటిది అంటే, ఈ దేవదానవులు అంటే రాక్షసులు అలాగే దేవతలు ఇద్దరు కూడా సము పాల సముద్రాన్ని చిలుకుతారా? విన్నారా కదా, తెలియదు అనకండి. చిలికినప్పుడు ఏమవుతుంది, దాంట్లో అమృతానికి ముందు చాలా వచ్చినాయి. ఉచ్చేశ్వరం అనేటువంటి ఒక గుర్రము, అంటే ఎగిరే గుర్రం, రెక్కలున్న ఒక గుర్రము, తర్వాత ఐరావతం అనే ఏనుగు, తర్వాత కల్పవృక్షము, కామధేనువు, ఇవన్నీ కూడా దాంట్లోంచి వచ్చాయి. చంద్రుడు కూడా అట్లా వచ్చిన వాడే. అలా అలా వాటిలోంచి లక్ష్మీదేవి కూడా నడిచి వచ్చింది ఆ పాలసముద్రం నుంచి. అందుకనే చూడండి, పాలసముద్రానికి కూతురు అని చెబుతారు. ఈ స్వామి ఎక్కడుంటాడు? ఎక్కడుంటాడు శ్రీమన్నారాయణుడు? అంటే అత్తగారింట్లోనే ఉంటాడు. బాగుంటాయి అక్కడ చక్కగా అన్ని మర్యాదలు జరుగుతూ ఉంటాయి కదా. అత్తగారింటికి వెళ్ళాడు, బాగుందనుకుని అక్కడే ఉండిపోయాడు ఆయన. ఆ అత్తగారింటిని అట్లాగే మన స్వామిని కూడా అనుకోవడం కదా, ఈ పక్క ఆయన కూడా అంతే. ఆ పార్వతీదేవి ఎవరు? పర్వతరాజు పుత్రిక. ఈయన ఎక్కడుంటాడు? దీన్ని బట్టి మనకేమర్థమైంది, అత్తింట్లో ఉంటే అన్ని వైభవాలు ఉంటాయని. అయితే ఆ పార్వ ఆ అట్లా పైకి లేచి నడిచి వచ్చినటువంటి లక్ష్మీదేవి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క ఆ కళ్ళ యొక్క సౌందర్యాన్ని చూసి ఆయన్ని మోహించి ఆయనకి భార్యగా అయిందిట. అలాంటి అత్యంత సుందర రూపమైనటువంటి ఆ సుందరమూర్తిని మనమంతా చేరి కొలిచి ఆ పరై అనే వాయిద్యం లేదా పరాన్ని పొందుదాము లేదా ఆయన చూద్దామనే మిషతోటే మనమంతా బయలుదేరాము. అందరినీ వచ్చి ముందే లేపుతానన్న దానివి నువ్వు ఇంకా పడుకునే ఉన్నావు, లేచి రావమ్మా అంటూ ఈరోజు మన ఆండాళ్ తల్లి మరి ఒక గోపబాలికను నిద్రలేపడం జరిగింది. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీరామ్, జై జై శ్రీమన్నారాయణ.
అందరూ కూడా ముగ్గులు వేస్తున్నారు కానీ మనకెవరు
కొంతమంది పెడుతున్నారు.
పెట్టినప్పుడు మీరు పెట్టేయండి, దాంట్లో పెట్టండి, వేయండి అమ్మా. రంగవల్లి అనే సాంప్రదాయం చక్కగా చల్లు అదే కళ్ళాపి చల్లుకోవటం, ముగ్గు వేయటం అనేది మన విశేషం. ఇంకొక దీని వెనకాల ఇంకొక ఆంతరార్థం అంతరార్థం ఇంకొకటి ఉంది తెలుసా అండి. మన వాళ్ళు ఎందుకని ఆ ముగ్గు వేయమంటారంటే, ముగ్గు మనం దేంతో వేస్తాం?
చెప్తాను.
ఆ పిండి కొంత మనం బియ్య పిండి కలుపుతాం. ఈ బియ్య పిండి చిన్న చిన్న సూక్ష్మక్రిములు ఉంటాయి చూసారా, వాటికి అది ఆహారం, వాటికి అది ఆహారం.
చీమలు.
అట్లాగే మనం ఆవు పేడతో కనుక అల్లి ఆవు పేడతో కనుక కళ్ళాపి చల్లితే విషకీటకాలు ఏవి ఆవు ఆ ఆవు పేడ వాసన గిట్టదు వాటికి, అక్కడ ఉంటే దూరంగా పారిపోతాయి. అట్లా చక్కగా రోజు ప్రతిరోజు కూడా పొద్దున్న ఒక ముగ్గు వేయండి, మళ్ళీ సాయంత్రం ఒక ముగ్గు వేయండి.
సాయంత్రం
ఆ పొద్దున్న వేసిన ముగ్గు పెద్దదిగా వేయమని చెప్పాం కాబట్టి ఆ ముగ్గులు మన
రఘు రఘు గారు వీడియో తీసి పైకి.
రఘు గారికి ఎవరు అడ్మిన్స్ అయితే వాళ్ళకి పంపించండి, వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు. అమ్మా జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
జై జై శ్రీరామ్, జై జై శ్రీమన్నారాయణ.
రేపు మనకి వైకుంఠ ఏకాదశి, దీన్నే ముక్కోటి అంటారు. ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అంటారు.